ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించండని భాజపా నిరసన చేయడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి అన్నారు. కేసీఆర్ను కాపాడేందుకే సీబీఐ విచారణ కోరుతున్నారన్న ఆయన భారాసను భాజపా అనుబంధ సంస్థగా మార్చుకున్నారని వ్యాఖ్యానించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్లో నుంచి కాపాడటం ఎవరి తరం కాదని స్పష్టం చేశారు.
యావత్ ప్రజాస్వామ్య వ్యవస్థను అస్థిరపరిచే విధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారి యొక్క ఏజెన్సీ పోలీస్ డిపార్ట్మెంట్ ను ఆసరా చేసుకొని వీరి టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నిర్మింపచేయడం జరిగిందో, ఇవన్నీ వాస్తవాలు వెలుగులోకి వచ్చే విధంగా రాష్ట్రంలో నూతన ప్రభుత్వం ఏర్పడటంతోనే గత ప్రభుత్వ హయాంలో చేయబడ్డటువంటి ఒక మిస్డీడ్స్ అన్ని కూడా వెలికి తీయబడే విధంగా సమర్థవంతంగా విచారణ చేపట్టబడుతుంటే, వీళ్ళ భారతీయ జనతా పార్టీ ఆశ్చర్యకరం ఏంటంటే వీళ్ళు ఏ విధంగా వాళ్ళ మిత్రపక్షమైనటువంటి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారిని కాపాడాలి, బెయిల్అవుట్ చేయాలి ఈ నేరం నుండి అనే భావనతోని వాళ్ళు వాళ్ళ టెలిఫోన్ ట్యాపింగ్ ఇన్వెస్టిగేషన్ వ్యవహారం ఏదైతుందో సిబిఐకి అప్పగించాలని నిరసన దీక్షలు చేపట్టడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అంటున్నా.